నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers JNTU metro station. Vijay Brothers నుంచి ఏ చీర వచ్చినా కూడా ఈ మధ్యకాలంలో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా వినబడుతున్న టాక్ ఏంటంటే శారీస్ ధర చాలా తక్కువ ఉన్నాయి, క్వాలిటీ బాగుందని. కొత్తగా సరికొత్తగా ఈ స్టోర్ వారు మళ్ళీ మన ముందుకు వచ్చారండి. అన్నీ కూడా మంచి మంచి క్వాలిటీవి మంచి ధరలో ఇస్తున్నారు. ఈరోజు అన్నీ కూడా స్పెషల్గా ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి, అందుకే విజయ్ గారిని పట్టుకొచ్చాం, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారని.
Thank you madam.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం.
బాగున్నారా?
నమస్తే అండి. Thank you.
Chanderi చీరలు ఏంటి స్పెషల్?
అవును మేడం.
మరి మీ ధర ఉంటుందా, మార్కెట్ ధర ఉంటుందా?
మేడం, మొట్టమొదట మనకి మళ్ళా మనం స్టోర్ రీఓపెన్ చేయడానికి కారణం మన కస్టమర్స్.
అంతేనండి, అవును.
ఎందుకంటే మాకైతే రీఓపెన్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. యాక్చువల్గా భగవంతుడి దయ వల్ల సంపాదించుకున్న కాడికి సంపాదించుకున్నాం, హ్యాపీగా ఉన్నాం, పిల్లలు సెటిల్ అయినారు కాబట్టి నాకు ఆ ఉద్దేశం లేదు.
అవును,
కానీ మళ్ళీ మనం రీఓపెన్ చేసామంటే ఓన్లీ మీ వల్లే.
అవును. చాలామంది నాకు కూడా చెప్పాను కదండి మీకు, ఎంతోమంది మెసేజ్లు చేసి ఆయన క్లోజ్ చేయడానికి వీల్లేదు, మీరు ఏదో ఒకటి చేయండి అంటారు నన్ను. లేదండి, వాళ్ళు ఇంకా వద్దనుకుంటున్నారు వాళ్ళంటే వినలేదు.
<laughs>
బెంగళూరు నుంచి కూడా ఒక మేడం కూడా చేశారు.
యా, కరెక్ట్
కానీ మీలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మార్కెట్లో ఉండాలండి. ఇవాళ మార్కెట్లో ఏ క్లాత్ ఎలా ఉందో తెలియట్లా.
తెలియదు.
ఇప్పుడు నాకు కూడా మీలాంటి వాళ్ళతో వర్క్ చేస్తేనే ఇది ప్యూరు, ఇది సెమీ అనేది అర్థమవుతుంది.
అవును, ఆ కృతజ్ఞతకి మనం ఇచ్చేది ఏంటంటే క్వాలిటీ అండ్ రేట్ అండి.
మరి అవును
ఒక పెద్ద ఆయన చెప్పినట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి ముందు ఒక్కసారి మన దగ్గర చూడమని చెప్పండి, రేట్ అవి చూడండి, నచ్చకపోతే వేరే దగ్గర తీసుకోండి.
అవును, అంతేలేండి, అవును.
కానీ మీ మీ మంచి తక్కువ రేట్లో మంచి వెరైటీ ఇస్తున్నప్పుడు అనవసరంగా రేటు ఎక్కువ పెట్టి తీసుకోవడం ఎందుకు?
పాడు చేసుకోక్కర్ లేకుండా జాగ్రత్తగా మీ ఇష్టం.
డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు మీ ఇష్టం.
మధ్యతరగతి వాళ్ళ మనం ఏంటంటే ఒకటికి రెండు చూసి ఆలోచించి కొనుక్కుంటాం కదా, అలాంటప్పుడు 10 రూపాయలు తగ్గింది అనుకోండి ఇంకా హాయ్ మనకి.
<laughs>
అవును,
మేము అనేది అదనమాట. ఎందుకంటే మనం ఆ కృతజ్ఞత వల్లే మనం మళ్ళీ రీషాప్ ఓపెన్ చేయడానికి కారణమైనటువంటి కస్టమర్స్కి కస్టమర్ దేవుళ్ళు.
ఓన్లీ కస్టమర్ దేవుళ్ళు. <laughs>
దానికోసమనే రేట్ అనేది చాలా రీజనబుల్, కంప్లీట్ హోల్సేల్ రేట్ అనేది హోల్సేల్ రేట్కే ఇస్తున్నాం.
అవును, చూస్తున్నాం కదా అసలు టస్సర్ అయితే షాక్ అయ్యే ధరలు.
మేము ఒక కామెంట్, మేము షాప్కి వచ్చిన వాళ్ళకి ఒక కామెంట్ చెప్తున్నాం, ఎవరన్నా ముందు తగ్గిస్తున్నారండి ఇప్పుడు తగ్గించడం లేదు మీరు తగ్గించండి అని అంటే నేను చెప్తున్నాను, మా రేట్లు చూసారు కదా మీరు, కాదు మాకు అటగా తగ్గించండి మీరు అని అంటే మాకు ఒక కామెంట్ పెట్టండి, మీరు రేట్లు పెంచైనా పర్వాలేదు మీరు తగ్గించండి అని అంటే పెంచేసి తగ్గిద్దామని చెప్పాను.
తగ్గించానంటే పెంచేసి తగ్గించేయచ్చు. <laughs> లేదండి, చాలా రీజనబుల్.
కానీ ఇంతవరకు ఎవరు కూడా మాకు
అసలు టస్సర్ అయితే విజయ్ బ్రదర్స్లో ఇచ్చిన రేట్ ఇంకెక్కడా లేదు.
అదే కాదు మేడం, ఎనీ వన్ ఏదైనా కూడా,
అవును, అన్నీ అంటే నాకు టస్సర్ ఇష్టం కాబట్టి అది చెప్తున్నాను, ప్యూర్ సిల్క్.
ఎనీ వన్ ఏ చీర అయినా కూడా మనం కంచిపట్టు దగ్గర నుంచి, గద్వాల పట్టు దగ్గర నుంచి, బెనారస్ నుంచి ఇవన్నీ కూడా ఏ చీర తీసుకున్నా, ఈవెన్ ఇప్పుడు మీరు ఇది కూడా చూస్తారు కదా, ఏది తీసుకున్నా కూడా చాలా రీజనబుల్ రేట్లతో మనం ఇస్తాం.
అవును అవును అవును
రీజనబుల్ కాదు, కంప్లీట్ హోల్సేల్ రేట్లతో ఇస్తున్నాం మేడం.
అవునండి, అవును.
ఈరోజు ప్యూర్ చందేరి కదండి, ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
అవునండి. ఇందులో మనకి 3500 నుంచి పైన వస్తుంది మేడం, ఉన్నాయండి హాయిగా.
3500 నుంచి ఉన్నాయి హాయిగా.
ఇంకోటి ఏంటంటే చందేరి స్పెషల్ ఏంటంటే హ్యాండ్లూమ్ మీద వస్తుందండి. ఇప్పుడు చందేరి పేరుతో చాలా రకాలు వస్తున్నాయి, బెనారస్లో తయారయ్యే చాలా ఐటమ్స్ కూడా మనం చందేరి అని చెప్తుంటారు. కానీ ప్యూర్ చందేరి హ్యాండ్లూమ్ మీద వచ్చినటువంటి చందేరి వెరైటీ అన్నమాట ఇది.
అచ్చా.
ఒకసారి చూసేద్దాం వెరైటీ అన్నీ ఉండి, ఎందుకంటే చాలా డిగ్నిఫైడ్ అయినటువంటి వెరైటీ అండి ఇది.
అవునండి, ఇది ఫస్ట్ సార్. అవును,
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఎవరు కట్టుకొని పోయినా అటు పార్టీ వేర్గా కానీ, ఇట్లా కంఫర్టబుల్ ఒక ఆఫీస్ వేర్గా కానీ, ప్రయాణాలకు కానీ, జస్ట్ అట్లా వెళ్ళడానికైనా కానీ చెప్పాలంటే అంత కంఫర్టబుల్ ఐటమ్ ఇంకొకటి దొరకదు ఎనీ టైం.
అవును, ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా కంఫర్ట్గా ఉండేది.
అవునండి. ఈ శారీ చూడండి, yeah designer అండి, silver gold.
ఇదంతా మనకి డిజైన్ వచ్చిందండి, silver and gold design, మంచి మెజంతా పింక్. బ్లౌజులు వీటికి ప్లెయినే వస్తాయి కదా.
వీటికంతా రన్నింగ్ స్టైల్లోనే వస్తుందండి.
ఇది బార్డర్ మనకు పట్టు బార్డర్. ఎంతవరకు ఉందండి ఇది?
అవునండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 3705 రూపీస్ అంతే, 5 రూపీస్తో కూడా.
కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు. అమ్మా ఎంత బాగుందండి, చాలా బాగుంది, ఎంత బాగుందనండి. మనకి మంచి ధరకు వచ్చిందండి చందేరి.
Thank you.
చందేరి పట్టు మీకు 3000
705 రూపీస్
అంతే, 705 రూపాయలు, 3705 రూపాయలు. ఇంకా మీరు చక్కగా సంక్రాంతి బడ్జెట్ రేంజ్లో మంచిగా చేసుకోండి.
హ్యాపీగా తీసుకోవచ్చండి.
చాలా బాగుందండి, అసలు ఎక్కడా రాని ధర మనకి.
ఇది కూడా
8000 ఉండే చీర వీరి దగ్గర మాత్రం ఆ రేటుకి వస్తుంది.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది,
బయట ఎంత ఉంటుంది అనేది కస్టమర్లకే వదిలేద్దామండి.
మనకు తెలుసు అంతేనండి. మీ దగ్గర ధర మనకు ముఖ్యం.
మన దగ్గర ధర ముఖ్యం, ఎందుకంటే
ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా సిల్వర్ జరీ బుట్టి వచ్చింది. పళ్ళులో కూడా మనకి జరీ బుట్టి ఎక్కువగా ఇచ్చారు. Plain blouse.
Plain blouse ఇది కూడా సేమ్ కాస్టేనండి.
ఈ శారీ ఎంత ఉందమ్మా? అయ్యో, ఇంకా మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చండి.
అవునండి.
చందేరి పట్టు అందని ద్రాక్ష అనుకునే వారందరికీ కూడా అందుతుంది ఇప్పుడు.
యా, ఇది కూడా మనకి సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తుందండి.
<laughs> ఇది కూడా చాలా బాగుంది.
మంచి గ్రీన్ మీద చూడండి, లీఫ్ డిజైన్తో చాలా బాగుంది.
చక్కగా గోల్డ్ బూటీ వచ్చింది. పళ్ళు కూడా మంచి ఎక్కువగా ఇచ్చారు.
ఎక్కువ ఇచ్చినారండి.
ఇది సేమ్ ధర 3705 రూపాయలండి శారీస్.
అవునండి, 500 రూపాయలు. Next peach colour with red colour border, ఇది కూడా సేమ్.
ఇది next peach colour. అవును, ఈ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు.
అవునండి,
మనకి చందేరిలోకి వస్తుందండి, ప్యూర్ చందేరి హ్యాండ్లూమ్ శారీస్ ఇవి.
అవునండి.
పళ్ళులో వీవింగ్. ఇది కూడా మనకి 3705 రూపీస్, 3705 రూపాయలు మాత్రమే.
ఇంకా 705 రూపీస్, 5 రూపీస్. అవునండి.
అసలు కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి.
<laughs> ఇది చూడండి, ఇలాంటి కలర్స్ కొన్ని ఇందులోనే ట్రై చేయాలండి, వేరే ఎక్కడ కూడా దొరకవు మనకి.
నెక్స్ట్, ఆహా, అవును, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
ఈ కలర్ షేడ్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
మనకి థ్రెడ్ బార్డర్ ఇచ్చారు చక్కగా. బుటీ కూడా మంచి ఒక మీనాకారి బుటీ, ఒక గోల్డ్ బుటీ.
యా, ఇది కూడా సేమ్ ప్రైసేనండి.
ఇది ఎంత ఉందమ్మలో? ఇది అంతే. ఇంకా అలా షాక్ గురి చేయి, నేను అరడజన్ కొనుక్కోవచ్చేమో, సమ్మర్ వస్తుంది కాబట్టి.
<laughs> అవునండి.
చాలా బాగున్నాయండి.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కూడా చాలా బాగుంది.
గోల్డ్ జరీ ఇంత చిన్న చిన్న బుటీస్తో.
అసలు ధర ముందు ఆశ్చర్యకరంగా ఉంది, చాలా బాగుంది.
యా,
చందేరి పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా.
చందేరి సిల్క్ సీకో మేట్.
సీకో చందేరిలో మనకి మంచి శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి.
అవునండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వచ్చినటువంటి వెరైటీ.
ఇది కూడా చాలా బాగుంది.
ఇటువంటి కలర్స్ అన్నీ కూడా ఓన్లీ మనం చందేరిలోనే చూద్దామండి. ఈ షేడ్స్ అన్నీ కూడాను మరి ఏ షేడ్స్లో వస్తే కూడా అందం రాదు.
అవును,
ఈ చందేరిలో వస్తేనే ఈ షేడ్స్ అన్నీ కూడా అందం వస్తుంది మనకి.
ఇది కూడా చాలా బాగుందండి మనకి.
ఇది కూడా సేమ్ ప్రైస్లోనే మనకి వచ్చేస్తుందండి.
అవును, చందేరి మనకి ఇలా పట్టు ఒక్క కాటన్ పోగు మిక్స్ అవుతుంది. ఇవి 5,000 పైన ఉన్నాయండి, 5 నుంచి 7,000 ఉన్నాయి.
సిల్క్. అవును,
మనకి విజయ్ బ్రదర్స్లో వచ్చే ధర మాత్రం 3705 రూపాయలు.
705 రూపాయలండి.
ఇంకా అసలు చందేరి చీర అందరం కట్టుకోవచ్చండి, అంత బాగుంది.
యా,
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి కలర్, లావెండర్ కలర్ వచ్చింది.
నెక్స్ట్ శారీ అండి, లైట్ లెవెండర్కి లెవెండర్ కలర్.
మా మిడిల్లో లైట్ కలర్. మీరు అన్నట్టు ఇందులోనే కలర్స్ వస్తాయి.
అవును, కలర్స్ వస్తాయి అన్నమాట.
ఇవన్నీ అదే రేట్ అమ్మా.
ఇదంతా కూడా మనకి అదే రేటు మీదే ఉన్నాయి మేడం.
ఇది కూడా చాలా చాలా బాగుంది. యాష్ కలర్కి మంచి చంద్రకాంత కలర్.
కలర్ అవునండి,
ఈ బ్లౌజ్తో కూడా హైలైట్ చేయించండి.
చాలా బాగుంటుంది.
3705 రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ.
ఇంతకుముందు మనం చూసిన మరొక కలర్,
ఫస్ట్లో మనం ఈ కలర్ చూసాం కదా, ఇందులో మరొక కలర్ ఇది ఫస్ట్లో చూసాం.
సేమ్ కలర్.
ఇది ప్లెయిన్ బ్లౌజ్. చాలా బాగున్నాయి. మీరు మ్యారేజెస్కి గిఫ్టింగ్ పర్పస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. మీకు ఎన్ని కావాలన్నా విజయ్ బ్రదర్స్ వారు సప్లై చేస్తారు.
అవునండి,
హోల్సేల్ వాళ్ళు కూడా మీరు చక్కగా వారితో మాట్లాడుకుని తీసుకోవచ్చు.
అవునండి.
ఎందుకంటే నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారండి ఖాదీ పట్టు
యా, హోల్సేల్ వాళ్ళు మమ్మల్ని అడుగుతారు ఏంటంటే మాకు ఇంకేమైనా తగ్గుతుందా అని, కానీ లేదండి. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైజే హోల్సేల్ ప్రైస్ కాబట్టి మళ్ళీ హోల్సేల్కి ప్రత్యేకించి మళ్ళీ తగ్గించేది అంటూ ఏమి ఉండదు,
హోల్సేల్. అవును అవును, మీ ఇన్స్టాల్మెంట్స్ మీకు ఉంటే అప్పుడు తీసుకెళ్ళి కూడా మీరు కొంచెం ప్రాఫిట్ వేసుకొని మీరు చేసుకో.
చేసుకోవచ్చు. కానీ మీరు బయట వెళ్ళినా కూడా ఇదే వేరే ఇంత రేటు కన్నా తక్కువ అయితే రాదు హోల్సేల్లో తీసుకునే వాళ్ళకి కూడా.
రాదండి, రాదు. చాలా బాగుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన ధరలో మళ్ళీ ఇక్కడ గోల్డ్ బుట్టి అండ్ మీనాకారి బుట్టి కూడా వస్తుంది.
అవునండి. ఈ సారీ కాస్ట్ వచ్చేసి, కాస్ట్ మారింది అనుకుంటా మేడం, సేమ్ కాస్టేనండి, 3000.
అంతేనా? ఏదైనా మారితే చెప్పమ్మా.
అవును, ఇదంతా కూడా 3705.
అచ్చా, 3705 ఉందండి, 3705 రూపాయలు ఇక్కడ వరకు శారీస్. మనకి చందేరి సిక్కులో వస్తాయి కానీ best quality pure handloom meenakari weaving తోటి రిచ్గా వచ్చాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఈ శారీస్
నెక్స్ట్ శారీ కోరా.
నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకు చందేరి హ్యాండ్లూమ్లోని kora silk, pure 100% kora silk, designer వేర్లో తయారు చేశారు.
అచ్చా,
చూడండి చాలా బాగుంది.
చాలా బాగుంది.
కలరు లైట్ యాష్ కలర్కి silver colour border with pink colour పైన, అదే కింద బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో.
అవును, బార్డర్లో కూడా 3 కలర్స్ వచ్చేటికి మంచి హైలైట్ అవుతాం.
3 కలర్స్ ఇచ్చినందువల్ల అసలు హైలైట్ అయిపోయిందండి. మంచి లుక్, మంచి ఎలిగెంట్ లుక్ ఇచ్చారు.
చాలా బాగుంది శారీ, చాలా బాగుందండి. Complete light weight. మనకి ఇంచుమించు రమ్యకృష్ణ ఆ సినిమాల్లో ఆవిడ కట్టినవన్నీ కూడా ఈ కోరాలే.
యా, ఇదేనండి.
ఎంత బాగుందో.
యా కరెక్ట్, మన
పేరు మర్చిపోయారు, సోగ్గాడే చిన్ని నాయన ఒకటి, ఇంకొక సినిమాలో మొత్తం కోరానే కట్టారు ఆవిడ.
పిక్చర్లో కట్టినట్టే. అవునండి, మొత్తం కోరాను ఇదే ఐటమే కడతారండి మొత్తం అంతా కూడా తను.
ఇదే కట్టారండి. ఇది కూడా కూరలు. ఇవి ధర ఎంత ఉందమ్మా?
ఇది కూడా కోరా సిల్క్ అనండి, ప్యూర్ కోరా సిల్క్,
ఇది 5950కి వస్తుందండి.
5950 అండి. ఇంతమంది చూసింది కూడా అదే రేటు, ఇది కూడా అదే రేటు.
950 హోల్సేల్ ధరే, ఖచ్చితంగా ఖచ్చితంగా హోల్సేల్ ధర నేను చెప్తున్నా.
ఈ కలర్ చార్ట్ ఖచ్చితంగా హోల్సేల్ రేట్. అవునండి. ఇది వచ్చేసి చందేరి పట్టు.
పట్టులోకి వచ్చామండి, ఇంకా ప్యూర్ పట్టులోకి వచ్చాము.
యా, ప్యూర్ పట్టు అండి, చందేరి పట్టు.
లోటస్ డిజైన్ ఇచ్చి వీవింగ్ సిల్వర్ ఒక మీనాకారి బుట్టి ఇచ్చారు.
అవునండి, బుట్టి ఇచ్చారు పైన కింద బార్డరు. కానీ ఆ సిల్క్ షైనింగ్ ఇది చూడండి ఎంత బాగుందో, ప్యూర్ షైనింగ్, డైమండ్స్ కానీ మెరిసినట్టు మెరిసిపోతున్నదండి చీర, చాలా బాగుంది.
తెలిసిపోతుంది మనకి పట్టు. దీనికి ఎప్పుడు కూడా మనకి దీనికి మనకి ఎప్పుడు ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. మీరు కాంట్రాస్ట్ మీ ఇష్టం. ఇంకా ఇది మనకు వచ్చే ధర విజయ్ బ్రదర్స్ వారి నుంచి
అవునండి. 6615.
ఖచ్చితంగా చాలా తక్కువ. ఇంక నేను మాట్లాడడం బాగోదు. 6,615 రూపాయలండి. చాలా బాగున్నాయి. శుభకార్యాల వారు మీరు విజయ్ బ్రదర్స్ని విజిట్ చేయండి. పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా ఇలాగే హోల్సేల్ ధరలో ఉన్నాయి. మీకు మీ బడ్జెట్ చాలా వరకు కూడా కలిసి వస్తుంది.
అవునండి, 6,615 రూపాయలు.
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
ఇవన్నీ మనం ఏదో డిస్కౌంట్లోనో ఆఫర్లోనో ఇచ్చేటి కాదండి, ఖచ్చితంగా fresh item, wholesale rate.
కాదు, కొత్త saris wholesale ధర అంతే. ఇది కూడా చాలా చాలా బాగుంది.
Complete tissue ఇచ్చారు మేడం. లైట్ లెవెండర్ కలర్కి tissue, silver zari and gold zari టిష్యూతో చాలా అందంగా ఉందండి.
tissue చాలా బాగుంది
చీర కడితే మాత్రం అదిరిపోతుంది, చాలా బాగుంటుంది, ట్రై చేయొచ్చు.
కడితే. అవును, దీనికి ఏదైనా కాంట్రాస్ట్ మీరు సిల్వర్ది కూడా ట్రై చేయొచ్చు. ఇది ఆఫ్టర్ మనకి విజయ్ బ్రదర్స్ నుంచి వచ్చేది ఏంటంటే 7,275కి వస్తుంది.
275 అండి.
అయినా కూడా తక్కువ అండి, ఒక 4-5 వేలు తక్కువ కనబడుతున్నాయి అంతే. ఇంక ఇది బాటలు లేవు చీర కదా.
చీర బ్రహ్మాండం కలర్.
ప్యారెట్స్ ఇచ్చారు, పళ్ళులో కూడా మొత్తం క్రీపర్ డిజైన్ వచ్చింది.
యా
ఈ కలర్ వేయచ్చండి, ఈ బ్లూ ఉంది కదా, ఈ బ్లూ ట్రై చేయొచ్చు ఇంకా అందంగా, లేదంటే రెడ్కి వెళ్ళొచ్చు.
అవును, రెడ్ కలర్, రెడ్కి వెళ్తే సూపర్ ఉంటుందండి.
ఎంతవరకు ఉందమ్మా ఇది? ఇది కూడా అంతే 7,275
7275 చందేరి పట్టు, చందేరి పట్టు, ప్యూర్ పట్టు, చందేరి పట్టు.
పట్టు. ఇవన్నీ ప్యూర్ పట్టు అండి. ప్యూర్ పట్టు మీకు 6,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 6,000 చేంజ్ నుంచి. ఇది కూడా చాలా చాలా బాగుంది కదా.
ఇది కూడా మనకి చాలా బాగుంది. చందేరి పట్టు అండి. మొత్తం ఇది వచ్చేసి బుట్టి, ఇది వచ్చేసి లక్ష బుట్టి అంటాం మనం, 10,000 బుట్టితో ఉంటుంది. బుట్టి అంతా కూడా ఇదంతా కంప్లీట్ హ్యాండ్లూమ్ మీద కటింగ్ కాదండి, కంప్లీట్ స్టిచ్చింగ్ బుట్టి అనమాట ఇదంతా కూడా.
అచ్చా, కటింగ్ రాకుండా వస్తుంది.
యా
ప్లస్ బార్డర్లో కూడా మనకి రెండు డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు.
చాలా డిఫరెంట్గా ఇచ్చాడు.
చాలా కలరే చాలా బాగుందండి.
అవుతుంది 8,595
అచ్చా, 8,500 మనకి ప్యూర్ చందేరి పట్టు హ్యాండ్లూము హోల్సేల్ ధర.
హోల్సేల్ ధర.
నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ప్యూర్ చందేరి కూర అంటే మామూలుగా లేదు విజయ్ గారు, ఇంకా మళ్ళీ
ప్యూర్ చందేరి సిల్క్ అండి, ప్యూర్ చందేరి కోరా సిల్క్ మీద వచ్చింది. పార్టీ వేర్గా చూడండి ఎంత బాగుంటుందో.
చాలా బాగుంది పార్టీ వేర్. బుటీ కూడా ఒక రౌండ్ మనకి కోల బుటీ ఇచ్చారు, ఒక రౌండ్ బుటీ ఇచ్చారు మిడిల్లో.
రౌండ్ బుట్టి ఇచ్చారు.
చాలా బాగుందండి. బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇదంతా జరీ వీవింగ్ మీనాకారి బుటీ వచ్చింది.
అవునండి, ఎంత గ్రాండ్గా ఉంది.
ప్లస్ పళ్ళు ఇలా రిచ్గా ఇలా వస్తుంది. బ్లౌజ్ అది వెళ్ళొచ్చు, లేదంటే రెడ్ ట్రై చేయొచ్చు.
రెడ్ ట్రై చేసినా చాలా బాగుంటుందండి.
బెనారసీ బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ అండి. ఇది 8,585, 595 సారీ, 10 రూపాయలు తగ్గి లేదు, ఉండదు.
595 ఎక్కడే కానీ 13-15 వేలు తక్కువ దొరకదు.
ఇంకా నేను మాట్లాడితే బాగోదు కదండి విజయ్ గారు.
కరెక్టేనా? వద్దండి, మనం వాళ్ళ గురించి వద్దు, మన శారీ గురించి మనం మాట్లాడదాం.
అది అంతేనండి, మనకి ఎంత తగ్గుతోందన్నది ముఖ్యం అంతే.
అవును
అది ఎవరిస్తున్నారు అనేది nagasree diaries చూస్తూ ఉంటుంది, మీకు వెంటనే అందిస్తూ ఉంటుంది.
అవునండి,
విజయ్ బ్రదర్స్లో ఆల్మోస్ట్ అన్నీ ఇలా హోల్సేలే ఉన్నాయి ప్రతిదీ కూడా.
కంప్లీట్ ప్రతి శారీ కూడా ఇదే విధంగా. ఇది పట్టు, చందేరి పట్టు మీద వచ్చినటువంటి ఐటమ్ చూడండి, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. అచ్చా, పట్టులో మళ్ళీ మన కొలుకుల బార్డర్ వచ్చింది రెండు వైపులా.
కొలుకులు బార్డర్ ఇచ్చారు, బుట్టి చాలా చక్కటి.
ఇక్కడేమో చక్కగా మనకి లోటస్ ఇచ్చి మీనాకారి రిచ్గా ఉందండి శారీ. ఇది పళ్ళు. ఇది మనకి విజయ బ్రదర్స్లో వచ్చే ధర 9,920 అంతే.
చాలా గ్రాండ్గా pattu sari sir.
అవును.
ఈ శారీ చూడండి ఎంత బాగుందో ఇది.
Next sari pure handloom Chanderi pattu saris అండి ఇవన్నీ కూడా.
అవునండి,
మనకు వచ్చే ధర మనకి ఎంత హోల్సేల్లో ఎంత వస్తుంది అనేది నేను చెప్పేస్తున్నాం మేము. మీకు ఏదైనా నచ్చేస్తే చక్కగా తీసుకోవచ్చు.
ఈ శారీ పైన, ఇది పైన వేసుకోండి, చాలా బాగుంది ఈ శారీ.
అదే అనుకుంటున్నా, మనసులో వచ్చింది ఆలోచన.
మీరు చూడండి,
ఎంత బాగుందో అసలు కలర్ కూడా చాలా బాగుందండి.
అసలు తీసేసుకోవచ్చు,
ఇక నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కాబట్టి షూట్స్కి చాలా బాగుంటుంది.
అది
ఎంత బాగుందో చూడండి. ఈ రెడ్ బ్లౌజ్ తోటి మనం హైలైట్ చేయొచ్చు.
హైలైట్ చేసుకోవచ్చు.
కలర్ కూడా చాలా కొత్తగా ఉందండి.
అవునండి,
ప్లస్ డాలర్ బుటీ మంచి అందంగా బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు.
అసలు బార్డర్ పైన వర్క్ కానీ మధ్యలో ఇచ్చిన బుట్టి కానీ ఎంత అందంగా ఉందో చూడండి.
ఒక 15,000 శారీ
మినిమం 20 ఉంటుందండి బయట, 15 to 18, 20 ఉంటుంది. మన దగ్గర మాత్రం 10,580 రూపాయలు.
హోల్సేల్ ధరలో మనకండి 10,500.
10,000.
నెక్స్ట్ వచ్చే చీర ఇంకా అద్భుతం, ఇంకా మాటలు లేవంతే. ఇది కూడా చాలా బాగుంది.
తర్వాత ఇంకొకటి కూడా అండి, మన కస్టమర్ రిక్వెస్ట్ ఏంటంటే మనది boutique style, only single sari మాత్రమే ఉంటుంది.
అంతే
అందరిలాగా ఒకేసారి వందలు ఉండవు మన దగ్గర.
ఉండదు.
అదొకటి కస్టమర్స్ గమనించి
మీకు నచ్చింది అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇప్పుడు 3,705 రూపాయల నుంచి స్టార్ట్ అయింది కదా. మీరు మీ బడ్జెట్ ప్రకారం మీరు చందేరి కొనుక్కోవచ్చు.
చేంజ్ చేసుకోండి.
6,000 కొనుక్కుంటారా, 7,000, 9,000, 8,000, మీ ఇష్టం.
అవును, యా, మాటలే ఉండి బార్డర్ అసలు అదిరిపోయిందండి.
అన్ని బడ్జెట్లోనూ ఉన్నాయి. ఇదైతే మాటలు లేవండి విజయ్ గారు.
గెటప్ అంతా కూడా చాలా బాగుంది.
బార్డరే హైలైట్ అయిపోతుందండి బాగా.
యా
దీనికి రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ వచ్చింది.
యా, ఓన్లీ 10,580 రూపాయలు, 10,580.
ఎంత ఉందమ్మా? చాలా తక్కువ, 10,580 చందేరి పట్టు.
చందేరి పట్టు, 5 చందేరి పట్టు. నెక్స్ట్
నెక్స్ట్ చందేరి పట్టులో మరొకటి, ఇది కూడా లెహరియా డిజైన్.
మరొక డిజైన్,
ఇది కూడా కొత్త డిజైన్ అండి, చాలా బాగుంది.
కొత్త డిజైన్ అండి, చాలా బాగుంది. బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో, సిల్వరు గోల్డ్తో ఎంత అందంగా ఇచ్చారు బార్డర్ కానీ దానిపైన ఇచ్చిన డిజైన్ కానీ వేరే కడితే
అవును, లెహరియా డిజైన్ స్టైల్ ఇచ్చి దాన్ని చక్క మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా ఇచ్చి.
అసలు కలర్ చెప్పండి, మనకి ఈ షేడ్ ఎక్కడైనా దొరుకుతుందా ఇటువంటి షేడ్?
దొరక చందేరిలో మాత్రమే ఉంటుంది. అవును, కొన్ని కొన్ని షేడ్స్ మనకి చందేరియేనండి.
కరెక్ట్.
ఈ నెక్స్ట్ శారీ అయితే చందేరిలోనే దొరుకుతుంది కలర్.
అవునండి, అవునండి,
అసలు ఇది కూడా చాలా బాగుంది. మీరు ఇందాక ఒక బ్లూ చెప్పారు, ఇది ఒక బ్లూ, రెండు బాగున్నాయి.
అవునండి, బాగుందండి.
ఇది కూడా అంతేనండి, 10,580 టిష్యూ వచ్చింది.
టిష్యూ వచ్చింది దీంట్లో టిష్యూ వచ్చిందండి మనకి.
చందేరి టిష్యూ ఎంత ఉంటున్నాయో మీకు తెలుసు. మనకి విజయ్ బ్రదర్స్లో వచ్చేది మాత్రం ఆ ధర 10,580.
యా, కరెక్ట్ అండి,
మంచి చీరలు ఇచ్చారండి మా వాళ్ళకి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఫిబ్రవరిలో శుభకార్యాల వారు మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
సంతోషం అమ్మా. యా, శుభకార్యాల కోసం ముందుగానే రెడీ చేస్తున్నాం మేడం. కంచిపట్టు కానీ, బెనారస్ కానీ, గద్వాలు కానీ, ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీస్ ఏమున్నాయో పట్టులో 100% ప్యూర్ పట్టు మీద వస్తుంది
మంచి ధరకు వస్తాయండి పట్టు కూడా. మీరు శుభకార్యాల నిమిత్తం పర్చేజ్ చేసుకోవచ్చు.
చూడండి, మంచి సిల్వర్ కలర్కి gold colour weaving.
అవును, Gold colour వచ్చింది, plus red colour border.
Yeah, 10,580 అమ్మా.
10,580లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది కూడా మళ్ళీ బార్డర్ డిఫరెంట్గా ఉందండి కదా, చాలా హెవీగా వీవింగ్ వచ్చింది మొత్తం.
బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి. అవును
పైన కలర్ మంచి బ్రింజాల్ కలర్లా వచ్చిందండి, చాలా బాగుంది శారీ. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ తోటి హైలైట్ చేయొచ్చు. ఈ చీరలకి ఏంటంటే సింపుల్ బ్లౌజులే ఉంటాయి, ఇంకా మనం ఎక్కువ
అవునండి, ఈ హ్యాండ్లూమ్ కాబట్టి సేమ్ రన్నింగ్ స్టైల్లోనే ఇచ్చేస్తారండి బార్డర్.
ఇది కూడా 10,580.
ఇది టిష్యూ మీద వచ్చింది.
నెక్స్ట్ టిష్యూ. టిష్యూలో రెండు ఉన్నాయండి కలర్స్, చాలా బాగున్నాయి, రెండు కూడా బాగున్నాయి.
టిష్యూ చందేరి
అవును, టిష్యూ చందేరి, మంచి మెజంతా పింక్ బార్డర్.
10,580.
మనకి ప్యూర్కి వచ్చేటప్పటికి 10,580లో వచ్చేస్తున్నాయండి. చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
చందేరి పట్టులో ఆల్ ఓవర్ డిజైన్ అండి, కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, రెండు వైపులా మంచి బార్డర్
అవునండి, అవునండి. ఎంత కూడా మనకి స్టిచ్చింగ్ వర్కేనండి, ఎక్కడా కానీ కటింగ్ వర్క్ కాదు.
ఉండదు, అన్నీ మగ్గం మీదే నేస్తారు.
ఇప్పుడు చందేరి అనేటప్పటికి మగ్గం మీద హ్యాండ్లూమ్ మీద వచ్చినటువంటి డిజైన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 11,905 రూపీస్.
అచ్చా, కొంచెం పెరుగుతుంది ఇది, ఎందుకంటే మరి ఇంత వీవింగ్ ఉంది కదా.
యా, అంత వీవింగ్ మొత్తం వర్క్ వచ్చింది కదండి.
అవును, చాలా బాగుంది. ఇది కూడా కలర్ 11,405 ఉందండి.
చాలా 905.
905, సారీ నేను 500 తగ్గించేస్తున్నాను ఏకంగా, 100 200 కూడా కాదు.
చూడండి రెడ్ కలర్లో
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి శారీ. రెడ్ కలర్ ఎక్సలెంట్ ఉంది శారీ మొత్తం కూడా డిజైన్ ఇచ్చారు.
అవును, మంచి రెడ్, నార్త్ వాళ్ళు పెళ్ళిళ్ళలో కట్టే కలర్ ఇది, చాలా బాగుంది.
అవునండి, చాలా బాగుంది.
దీనికి సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. పళ్ళులో అంతా కమలాల డిజైన్.
అవునండి, యా అవునండి. ఇది కూడా మనకి 11,905 రూపీస్. పళ్ళు ఈ విధంగా ఇచ్చారు.
11,905 రూపాయలకు వస్తుందండి. చాలా బాగుంది.
అవునండి,
నెక్స్ట్ కలర్ నెమలికంఠంలో బ్లూ, ఇది కూడా చాలా బాగుంది.
యా
ఇది వీవింగ్ ఏంటంటే చక్కగా చిలకలు, హెవీ వీవింగ్ ఇదంతా కూడా.
హెవీగా ఇచ్చారండి.
ప్లస్ మనకి కనకాంబరం కలర్ బుటీ ఇచ్చారు, మీనాకారి బార్డర్ కూడా వచ్చింది. ఈ బ్లౌజ్ ట్రై చేసి హైలైట్ చేసుకోవచ్చు.
యా
ఇది పళ్ళు. ఇది కూడా మనకి 11,905, ఎంత ఎక్కువైపోతుంది.
905
సో బ్రేక్ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, నాకు కెమెరామెన్ వాళ్ళు గుర్తు చేస్తే కానీ నాకు బ్రేక్ తెలియదు. ఎందుకంటే కలర్స్ విజయ్ గారు ప్లస్ ధర కూడా చాలా రీజనబుల్గా అనిపించడం, అంటే అందరికీ అందుబాటు ధరలో పట్టుకొచ్చారు మీరు.
ధర కూడా. అవునండి, యా
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా మనకి 11,905 అండి.
అచ్చా, ఓకే, హెవీ వర్క్ ఉంది.
ఎంత వర్క్ ఉన్నా కూడా హెవీ డిజైన్, హెవీ వర్క్ అండి ఇదంతా కూడా.
ప్లస్ మళ్ళీ మంచి ash colour,
ఇది కూడా చూడండి complete heavy work,
రెండు వైపులా గోల్డ్ బార్డర్ అండ్ తర్వాత మనకి మీనాకారి వీవింగ్ వచ్చిందండి. శారీ కూడా చాలా బాగుంది. Silver and gold weaving వచ్చింది.
gold weaving అండి. చాలా లైట్ కలర్ మీద ఇచ్చాడు.
లైట్ ఇష్టపడితే లైట్ ఇష్టపడచ్చు, మీ ఇష్టం. ఇంకది 11,905 అండి.
ఎక్సలెంట్ అండి. యా యా
ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం హెవీ వర్క్ అంతా హెవీ, కలర్ మాత్రం లోటస్ కలర్లా ఉందండి, మంచి కలర్.
కానీ రేటు మాత్రం నార్మలే.
నా <laughs> రేట్ మాత్రం నార్మలే, ఆయన చెప్పింది కరెక్టే. చాలా బాగుందండి. చిలకల డిజైన్,
పైన చిలకల డిజైన్ కానీ మిడిల్లో ఇచ్చినటువంటి డిజైన్ చూడండి, బార్డర్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఇచ్చారో వర్క్ ఇది
అవును, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీస్ అండి.
అవును, ఓన్లీ 11,905 రూపీస్ ఈ కలర్.
905, 11,905 రూపాయలు.
యా
మీకు హెవీ వీవింగ్ అంతా ఉన్నవి ఆ రేటు.
మనకి ఎలా అంటే సీకో 3705 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యాయి. అవి కూడా రిచ్గా ఉన్నాయి. పళ్ళు అంతా కూడా మంచిగా వీవింగ్ వచ్చి అసలు పట్టుకి ఏమాత్రం తీసుకో అంత బాగున్నాయండి. సీకో మనకి ఎలాగో 5,000 చేంజ్ ఉంటుంది, కానీ విజయ్ బ్రదర్స్లో మనకు వచ్చిన ధర 3705 రూపాయలు.
అవునండి,
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంత హెవీ పట్టు మీద ఇంత హెవీ వీవింగ్ 11,905 రూపాయలు. ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు, కానీ నన్ను అడిగితే స్టోర్ని విజిట్ చేయండి, ఎందుకంటే కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, ఇంకా మీకు నచ్చినవి కూడా తీసుకోవచ్చు. షాపింగ్ ఫీల్ వదిలేస్తున్నారండి, అందుకోసం షాప్కి రావాలి.
అవును అవునండి, రావాలండి.
ఒకప్పట్లాగా ఏంటంటే నాకు కూడా ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, అన్నీ ఆన్లైన్ బుక్ చేయకండి, స్టోర్ని విజిట్ చేయండి. కనీసం అట్లీస్ట్ సిటీలో ఉన్నవాళ్ళు
ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఐటెం కావాలి అన్నప్పుడు స్టోర్ విజిట్ చేస్తే తెలుస్తుందండి ఆ ఫీల్.
విజిట్ చేస్తే చక్కగా మిర్రర్స్ అన్నీ ఉంటాయి, వాళ్ళు కట్టి కూడా చూపిస్తారు, వేసుకోవచ్చు, మనకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
యా,
లేదు రాలేము అంత దూరం మాకు కష్టం అనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా మీరు వీడియో కాల్లో బుక్ చేసుకోవచ్చు. రెడ్ ఎక్సలెంట్ ఉందండి.
ఎక్సలెంట్ అండి. ఇది కూడా మనకు అంతే అండి, 11,905 rupees highest rate మనం ఇచ్చే రేటే అంతే.
అంత హెవీ వీవింగ్ ఉన్నా కూడా మీకు 11,905కి వస్తుందండి, 11,905 రూపాయలు.
అవునండి,
ఇది కొంచెం కొత్త కలర్లా ఉంది.
కొత్త కలర్ అండి, చాలా బాగుంది.
మొత్తం సెల్ఫ్లోనే మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వేవ్స్ లాగా ఇచ్చారు బార్డర్.
యా,
సింపుల్గా ఇష్టపడతారు చూసారా, వారికి ఈ చీర.
చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది. వావ్,
నెక్స్ట్ లైలాక్ కలర్, ఇది కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ చక్కటి పట్టు బార్డర్.
లైట్ 11. అవునండి,
బ్యూటిఫుల్ శారీస్ అండి. కలెక్షన్ ఇంకా చాలా ఉంది, మనం కొన్ని మాత్రమే ఈరోజు వీడియోలో చూపించగలిగాము.
అవునండి.
మీకు ఇంకా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. పట్టు అన్నీ కూడా ఇదే ధరలు.
ఇది మాత్రం 13,225 రూపీస్.
ఇది ఒక్కటి కొంచెం పెరుగుతుంది, ఎందుకంటే పట్టు ఇక్కడ మనకి ఎక్కువగా ఇచ్చారు కాబట్టి.
ఎక్కువ బార్డర్ ఎక్కువ స్టిచ్చింగ్ అంతా కూడా.
అంటే 16, 18 ఉండే శారీస్ మనకి 13 ఆ రేంజ్లోకి వస్తాయి.
అవునండి,
మీరు స్టోర్ని విజిట్ చేయండి, నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే స్టోర్లోకి వచ్చి చక్కగా నచ్చిన కలర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. Vijay Brothers JNTU metro station దగ్గర ఉందండి. ఈ ఒక్క చీరలు మాత్రమే కాదు, మీ నుంచి వెంకటగిరి అడుగుతున్నారు.
అవునండి, వెంకటగిరి.
మీరు నెక్స్ట్ టైం నాకు కొంచెం వెంకటగిరి ఏర్పాటు చేస్తే, ఆల్రెడీ ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
తప్పకుండా అండి.
నేను టైం ఇవ్వట్లేదు ఆయనకి,
అదండి ముఖ్యంగా మీరు చెప్పాలి, మీరు కామెంట్స్ పెట్టాలి. మాకు చాలా తక్కువ టైం ఇస్తున్నారు మేడం గారు, కాబట్టి మీరు చెప్పాలి.
ఇవ్వట్లేదు. సో తప్పకుండా
మంచి తక్కువ రేట్లో ఇంత మంచి వెరైటీ అందిస్తున్నప్పుడు తను కోఆపరేట్ చేయాలి కదా. మీరు కూడా మాకు చెప్పండి, మీరు మెసేజెస్ పెట్టాలి మేడం గారికి.
తప్పకుండానండి. ఆయన అలిగారు, ఎందుకంటే అందరూ మంచిగా అభిమానించేవాళ్ళండి. మంచి చీరలు ధర తగ్గినప్పుడు నేను తప్పకుండా చేస్తున్నాను. అలాగే విజయ్ బ్రదర్స్ ఇది ఒకటని కాదు, ఆల్ వెరైటీ అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ప్రతిదీ కూడా 500 రూపాయల చీర నుంచి మొదలు పెడితే 1,00,000 రూపాయల వరకు మీరు ఏదైనా కొనండి, బయటకు కంపేర్ చేసుకోండి, మీరు చక్కగా వచ్చి ఫైనల్గా షాపింగ్ చేసుకోండి.
తీసుకో.
ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు మీకు ఒక మంచి బడ్జెట్లో మంచి పట్టు చీర కావాలనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయండి. ఈరోజు మీరు వచ్చి చక్కగా చీరను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే, thank you.
అంటే మా మేడం ఎక్స్ప్లెయిన్ చేయరని కాదు, మంచి మంచి పట్టు పట్టు చీరలకి మిమ్మల్ని పిలుస్తాం, ఫ్యాన్సీ చీరలు మేము ఇద్దరం చేస్తాం.
తప్పకుండా మేడం, తప్పకుండా అండి.
Thank you సో మచ్ అండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను.